నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోనియా. గోదావరి జిల్లాలో అదొక కీలకమైన నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీ నుంచి ఓ సీనియర్ నేత ఎప్పటి నుంచో అక్కడ పోటీ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు అక్కడ టీడీపీ సీనియర్ నేత మీదకు జనసేనను ఉసిగొలుపుతున్నారు. దీంతో ఇరు పార్టీల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. రెండు పార్టీలు కూడా సీటు తమదే అని ఘంటాపదంగా చెప్పుకుంటున్నారు. ఇంతకీ ఆ నియోజకవర్గం ఎక్కడుందో చూద్దాం.
rajamandri రూరల్ స్థానం విషయంలో తెలుగుదేశం జనసేన పార్టీల మధ్య రసవత్తర పోటీ కొనసాగుతోంది. ఈ స్థానం ఈసారి తనదంటే తనదని టీడీపీ జనసేన అభ్యర్థులు పోటీ పడి ప్రచారం చేసుకుంటున్నారు. దీంతో పొత్తులో ఉన్న టీడీపీ జనసేన పార్టీలు అసలు ఈ స్థానానికి ఎవరిని అభ్యర్థిగా ప్రకటిస్తారోనని రెండు పార్టీల క్యాడర్ ఆసక్తిగా ఎదురుచూస్తోంది. మరోవైపు ఇరువురు అభ్యర్థులు పైకి అధిష్టానం మాటే శిరోధార్యమని చెబుతున్నా తామే అభ్యర్థులమంటూ క్యాడర్కు బహిరంగంగానే చెబుతున్నారు. అయితే rajamandriలో టీడీపీ తరపున 6 సార్లు గెలిచిన sitting MLA Gorantla Buchaiah Chowdary party అధిష్టానం తనకు పొగపెడుతుందనే విషయాన్ని అర్థం చేసుకుని సన్నిహితుల దగ్గర వాపోతున్నారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి టీడీపీలో సీనియర్ నేత. మంత్రిగా, పొలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేసిన గోరంట్ల చంద్రబాబు కంటే కూడా సీనియర్. తనకు ఏమాత్రం అన్యాయం జరిగిందని భావించినా వెంటనే తీవ్ర స్థాయిలో పార్టీని, అధినేతను విమర్శిస్తూ అలిగి కావలసింది సాధించుకోవడం ఆయనకు అలవాటు. వరుసగా రెండుసార్లు విజయం సాధించిన rajamandri రూరల్ స్థానాన్ని ఈసారి జనసేనకు కేటాయించాలని పార్టీ అధిష్టానం భావిస్తూ ఉండడం బుచ్చయ్య చౌదరికి తీవ్ర మనస్తాపం కలిగిస్తోంది. ఓవైపు తానే అభ్యర్థినని చెబుతున్నా ఖచ్చితంగా ఈ స్థానాన్ని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్కు కేటాయించారంటూ విస్తృతంగా ప్రచారం జరగడం బుచ్చయ్యకు మింగుడు పడ్డం లేదు. rajamandri రూరల్ స్థానం తనదేనంటూ జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ ఎప్పటినుంచో నియోజకవర్గంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రతి 10 రోజులకొకసారి మీడియా సమావేశం నిర్వహించి రూరల్ స్థానం నుండి పోటీ చేస్తానంటూ చెబుతున్నారు. టికెట్ ఎవరికిచ్చినా సహకరిస్తామంటూనే పొత్తు ధర్మం ఒకటుంటుందని, దీనికోసం ఎంతటి వారైనా త్యాగాలు చేయాల్సి వస్తుందని పరోక్షంగా బుచ్చయ్య చౌదరికి సంకేతాలిస్తున్నారు.
అసలే ఓవైపు rajamundry సిటీ నియోజకవర్గంలో తన ప్రమేయాన్ని పూర్తిగా తుడిచిపెట్టేసిన ఆదిరెడ్డి వర్గంపై తీవ్ర అసంతృప్తిగా ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే బుచ్చయ్య ఇప్పుడు రూరల్ స్థానాన్ని కూడా పొత్తు పేరిట జనసేనకు కేటాయిస్తారంటూ జరుగుతున్న ప్రచారాన్ని సహించలేకపోతున్నారు. జనసేన నేత దుర్గేష్ మీడియా సమావేశం పెట్టిన మరుసటి రోజే ఆయన కూడా మీడియా సమావేశం నిర్వహించి తాను rajamundry రూరల్ స్థానం నుంచే పోటీ చేస్తానని ప్రకటిస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలకే టికెట్లు ఇస్తామని చంద్రబాబు చెప్పిన మాటలు గుర్తు చేస్తున్నారు. గతంలో కూడా బుచ్చయ్యకు టికెట్ రాదని ప్రచారం జరిగినా ఆఖరు నిమిషంలో ఆయన అభ్యర్థంటూ ప్రకటించిన సంఘటనలున్నాయి. దీంతో అసలు rajamundry రూరల్ స్థానాన్ని ఎవరికి కేటాయిస్తారో తెలియక అటు టీడీపీ ఇటు జనసేన వర్గాలు అయోమయంలో కొట్టుమిట్టాడుతున్నాయి. అధిష్టానం ఆదేశిస్తే ఎక్కడ పోటీ చేయడానికైనా సిద్ధమని చెబుతూనే rajamundry సిటీ స్థానానికైనా రెడీ అంటూ ఆదిరెడ్డి వర్గానికి కూడా జలకిస్తున్నారు బుచ్చయ్య. ఎన్టీఆర్ను గద్దె దింపే సమయంలో బుచ్చయ్య చౌదరి తన వర్గంలో లేకపోవడం చంద్రబాబుకు అప్పట్లో కోపం తెప్పించిందంటారు. అందుకే ఆ తర్వాత బుచ్చయ్య టీడీపీలో చేరినా చాలాసార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా మంత్రి పదవి ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు టికెట్ కూడా ఇవ్వరేమోనని బుచ్చయ్య వర్గం ఆందోళన చెందుతోంది.
ఇవి వాటి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.